రామచంద్ర పరబ్రహ్మణే నమః. సరయూ నది తీరం వెంట 12 మైళ్ళు నడిచిన మీదట విశ్వామిత్రుడు ఆగి, నాయనా రామా, కొంచెం ఆచమనం చేస్తే నీకు బల అతిబల అని రెండు మంత్రములు ఉపదేశిస్తాను. అవి నేర్చుకున్న మీదట నిన్ను అలసట కానీ వృద్ధాప్యం కానీ బాధించలేవు. అంతేకాక నీకు సాటిలేని జ్ఞానము శక్తి లభిస్తాయి. ఈ గుణములు నీలో ఇప్పటికే ఉన్నాయని నాకు తెలిసినప్పటికీ నీ శ్రేయస్సు కోసం నీకు ఈ మంత్రములు ఉపదేశించదలిచాను అన్నాడు. మంత్రోపదేశం పొందిన మీదట రాముడు 1000 సూర్యుల తేజస్సుతో ప్రకాశించాడు. తర్వాత ఆ ముగ్గురు సరయూ నది తటం మీద ఆ రాత్రి హాయిగా నిద్రించి ఆ తర్వాత ఉదయానికి గంగకు చేరుకున్నారు. అక్కడ ఒక ఋష్యాశ్రమమును గమనించిన రాముడు దాని చరిత్ర చెప్పమని అడుగగా విశ్వామిత్రుడు కామదేవత అయిన మన్మధుడు పరమశివుని తీవ్ర తపోదీక్షను భగ్నం చేయాలని ప్రయత్నించడంతో ఈ చోటనే శివుడు అతడిని భస్మీపటలం చేశాడు అని సమాధానమిచ్చాడు. మరుసటి రోజు ఉదయమే విశ్వామిత్రుడు రామలక్ష్మణులు గంగానదిని దాటారు. ప్రవాహం మధ్యలో ఉండగా రాముడికి పెద్ద జలపాతపు హోరు లాంటిది వినిపించింది. దాని కారణమేంటో అంతుపట్టలేదు. ఈ శబ్దం ఏమిటని విశ్వామిత్రుని అడగగా, ఒకప్పుడు బ్రహ్మదేవుడు తన మనస్సు నుండి ఒక సరస్సును సృష్టించాడు. ఆ సరస్సే మానస సరోవరంగా పేరుగాంచింది. ఆ సరోవరం నుండే సరయూ నది ప్రవహిస్తున్నది. ఇప్పుడు నీకు వినిపిస్తున్న శబ్దం మానస సరోవరం నుండి వస్తున్న జలములు గంగానదిలో సంగమించడం వల్ల కలిగే శబ్దమే. ఓ రామా, ఈ పవిత్ర స్థలంలో ప్రార్థనలు చేసి అంజలి ఘటించు అని చెప్పాడు. గంగానది దక్షిణపు తీరమును చేరుకోగానే రాముడికి ఒక దట్టమైన నిర్జనారణ్యం కనిపించింది. నరసంచారం లేని ఈ మహారణ్యం చూసేవారికి గుండెలు గుభిల్లు అనిపించేలా ఉంది. దీనికి కారణమేంటో దయచేసి చెప్పండి అని రాముడు అడిగాడు. అందుకు విశ్వామిత్రుడు సమాధానమిస్తూ, రాక్షసునిగా కనిపించే వృత్తాసురుడిని ఇంద్రుడు వధించిన మీదట పాపఫలం తనను ఆవరించడంతో తన తేజస్సును కోల్పోయాడు. అప్పుడు ఇంద్రుడి పూర్వస్థితిని పునరుద్ధరించడానికై దేవతలు వేదమంత్రములతో శక్తివంతం చేయబడిన గంగాజలములతో అతడికి స్నానం చేయించారు. తర్వాత ఇంద్రుని కళంకములతో కలుషితమైన ఆ నీటిని దేవతలు ఈ ప్రదేశంలో స్థాపితం చేశారు. ఈ భూభాగం తమ పాప ఫలితములను స్వీకరించినందున ఇంద్రుడు దీనిని సిరి సంపదలతో తలతూగే దేశంగా మారేటట్లు వరమును అనుగ్రహించాడు. ఫలితంగా మలద, కరూస అనే రెండు సుసంపన్న రాజ్యములు ఇక్కడ అవతరించాయి. అయితే అనంతర కాలంలో తాటక అనే దుష్ట రాక్షసి ఒకటి ఇక్కడికొచ్చి పౌరులను భయభ్రాంతుల్ని చేయసాగింది.
ఈ రాక్షస స్త్రీ సుందరుడనేవాడి భార్య. వారి కుమారుడైన మారీచుడిని వధించడానికే నిన్నిక్కడికి తీసుకొచ్చాను. క్రమంగా తాటంక యొక్క వేధింపులు మితిమీరడంతో ఇక్కడ నివసించేవారంతా ఈ చోటును వదిలేసి వెళ్ళిపోవడంతో ఇప్పుడిక జనసంచారం అనేది లేకుండా పోయింది. నైనా రామా, ఈరోజు నీవి ఆడరాక్షసిని నాశనం చేసి ఈ దేశమును అణిచివేతల నుంచి విముక్తం చెయ్యాలి. ఈ రాక్షసి బతికున్నంత కాలం ఈ అరణ్యంలో కనీసం అడుగుపెట్టడానికి ఎవరూ సాహసించరు అని చెప్పాడు. అప్పుడు రాముడు, ఓ మహర్షి, అసలు ఈ రాక్షసి ఇంతటి శక్తి సామర్థ్యాన్ని ఎలా సంపాదించిందో తెలుసుకోదగ్గ విషయమైతే వివరించండి అని అడిగాడు. ఒకప్పుడు సుకేతుడనే శక్తిశాలి అయిన ఒక యక్షుడు ఉండేవాడు. అతడు తీవ్రమైన తపస్సాధనలు ఆచరించి బ్రహ్మదేవుడి అనుగ్రహం పొందాడు. సంతానం లేనందున సుకేతుడు ఒక కుమారుని కోరుకున్నాడు. అయితే బ్రహ్మదేవుడు అతనికి ఎంతో శక్తివంతురాలైన ఒక కుమార్తెను ప్రసాదించాడు. ఆ అందాల బాలిక అతడు తాటక అని పేరు పెట్టి ఆమె యుక్త వయస్కురాలైన పిమ్మట జృంభుని కుమారుడైన సుందుడికి ఇచ్చి వివాహం చేశాడు. అనంతర కాలంలోనే అగస్త్యుని శాపంతో సుందుడు మరణించాడు. అందుకు ప్రతీకారంగా తాటక ఆమె కుమారుడు మారీచుడు ఆ ఋషిని మింగాలని ఆయన మీదకు లంఘించారు. అగస్త్యుడు తక్షణమే ఆ తల్లి కుమారును నరమాంసభక్షకులైన రాక్షసులుగా మారిపోమని శపించాడు. దానితో అందమైన తాటక కాస్త భయంకర రూపం గల రాక్షసిగా మారిపోయింది. అగస్త్య మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. కనుక తాటక పంతంగా ఇక్కడనే అరాచకములు సృష్టించడం పనిగా పెట్టుకుంది. విశ్వామిత్రుడు ఇంకా ఇలా చెప్పాడు, నాయనా రామా, తాటక నిలువెల్లా దుష్టురాలని తెలుసుకో. కనుక ఆడదానిని చంపుతున్నాననే అనుమానాలన్నీ పక్కన పెట్టు. పూర్వం విరోచనుడి కుమార్తె భూమిని అల్లకల్లోలం చేయగోరినప్పుడు ఆమెను ఇంద్రుడు ఎలా చంపాడో గుర్తు తెచ్చుకో. అలాగే భృగుముని యొక్క పత్ని ఇంద్రుడిని చంపదలిచినప్పుడు ఆమెను విష్ణుమూర్తి చంపాడు కదా. కనుక సందేహం వీడి నా ఆజ్ఞను పాటించడానికి సిద్ధపడు. ఈ ఆజ్ఞ వింటూనే రాముడు ధనుష్టంకారం చేశాడు. దాని భయంకరమైన ధ్వని నలుదిశలా ప్రతిధ్వనించి అది విన్న ప్రాణులన్నీ భయవిహ్వలైనయి. శ్రీరాముడు ధనుష్టంకారం వినగానే తాటక ఒక్కసారిగా ఆశ్చర్యమునకు లోనై అదే సమయంలో క్రోధంతో రెచ్చిపోయింది. శబ్దం వచ్చిన దిశగా పిచ్చితని వలె పరుగు తీసింది. దాని రాకను చూసిన రాముడు తమ్ముడితో, ఓ లక్ష్మణ, ఈ అసహ్యమైన పెనుభూతంను చూసావా? చూస్తేనే చాలు సజ్జనుల హృదయాలు బద్దలయ్యేంత భయానకంగా ఉంది. అయితేనేమి, ఈ రాక్షసి ఒక స్త్రీయే కనుక నేను ఆమెను చంపను.
చంపడానికి బదులుగా ఆమె కాళ్లను చేతులను నరికి ముక్కు చెవులను కోసి ఆమెను నిరపాయకరంగా చేస్తాను. అలా అవయములు ఖండించబడి ఇక మీదట ఘోరములకు పాల్పడకుండా పడి ఉంటుంది అన్నాడు. ముందుకు దూసుకువచ్చిన తాటక ధూళి తుఫాను సృష్టించి రామలక్ష్మణులు తాత్కాలికంగా ఆందోళన చేసింది. ఆ పైన తన మాయాశక్తులను ప్రయోగించి తాటక శిలావర్షం కురిపించింది. రాముడు తేరుకుని తమపై పడుతున్న శిలలన్నిటినీ నుగ్గు నుగ్గు చేసి వేగంగా తాటక ముంజేతులను ఖండించాడు. అదే సమయంలో లక్ష్మణుడు తాటక చెవులను కోసి రాముడి సలహా మేరకు దాని ముక్కు కొన కూడా కోశాడు. కానీ తాటక తన మాయాశక్తులన్నీ ఉపయోగించి తక్షణమే అదృశ్యమైంది. అదృశ్యంగా ఉంటూనే మళ్లీ శిలావర్షమును కురిపించసాగింది. విశ్వామిత్రుడు అసహనం చూపించే స్వరంతో, రామా, సాయం సత్య వచ్చేస్తున్నది. ఆ సమయంలో రాక్షసుల బలం ఎంతగానో పెరిగిపోతుంది. కనుక తాటక మీద దయ చూపటం కట్టిపెట్టి దానిని తక్షణమే వధించు అన్నాడు. రాముడు శరపరంపరను విడవడంతో తాటక అకస్మాత్తుగా ప్రత్యక్షమై అతని మీదకు దూసుకొచ్చింది. రాముడు కలత చెందకుండా తన అమ్ముల పొది నుండి ఒక ప్రత్యేక శక్తి గల స్వర్ణ శరమును తీసి ఆ రాక్షసి మీదకు వదిలాడు. తాటక పిడుగుపాటు వేగంతో ముందుకు లంఘించినప్పటికీ రాముడు వదిలిన ఒకే ఒక్క బాణం నిప్పులు కక్కుతూ తాటక వక్షస్థలంలో దిగబడగా భయంకరంగా ఒక గావుకేక పెడుతూ అది నేలకూలి మరణించింది. గగనతలంలోని దేవతలు హర్షధ్వానాలు చేస్తూ పుష్పవర్షం కురిపించారు. గంధర్వులు, అప్సరసలు ఆనంద తన్మయులై పాడుతూ నాట్యం చేశారు. మహర్షులు శ్రీరాముడి పరాక్రమాన్ని కొనియాడారు. అంతటా ఇంద్రాది దేవతలు విశ్వామిత్రుని విడిగా కలుసుకొని, ఓ మహర్షి, రాముడు మా తరపున సాధించవలసిన ముఖ్యమైన కార్యం ఒకటున్నది. నీకు తెలిసి ఉన్న దివ్యాస్త్ర జ్ఞానాన్నంతటినీ ఇప్పుడు అతనికి బోధించు అని చెప్పారు. ఆ మాట చెప్పి దేవతలు అంతర్ధానమయ్యారు. విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు ఆ రాత్రి అక్కడనే సుఖంగా విశ్రమించారు. మరుసటి ఉదయం విశ్వామిత్రుడు తనకు తెలిసిన దివ్యాస్త్ర జ్ఞానాన్నంతటినీ శ్రీరాముడికి ఉపదేశించాడు. ఈ దివ్యాస్త్రములకు సంబంధించిన మంత్రములను రాముడు ఉపదేశం పొందిన సమయంలో ఆయా అస్త్రములు రూపం దాల్చి అతని ముందు నిలిచి, ఓ రామా, నీ ఆజ్ఞను మాకివ్వు, నీకు ఏ విధంగా సేవ చేయాలో చెప్పు అని అడిగాయి.
నేను మిమ్మల్ని తలిచినంతనే మీరంతా వచ్చి నా ముందు నిలవాలన్నదే నా ప్రార్థన అని రాముడు సమాధానమిచ్చాడు. రూపం దాల్చి వచ్చిన అస్త్రములన్నీ ఈ ఆజ్ఞ రాగానే అంతర్ధానమయ్యాయి. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో కలిసి ముందుకు సాగిపోయాడు. తర్వాత అదే రోజున వారు సిద్ధాశ్రమంగా పేరుగాంచిన విశ్వామిత్రుని ఆశ్రమంకు చేరుకోగా ఆ పవిత్ర స్థలం యొక్క చరిత్రను తెలపమని మహర్షి రాముణ్ణి అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా వివరించాడు. ఈ సిద్ధాశ్రమంలోనే పూర్వం వామనమూర్తి కొన్ని లక్షల సంవత్సరాల పాటు నివసించాడు. ఒకసారి దేవతలు వామనమూర్తిని దర్శనం చేసుకుని యజ్ఞదీక్షలో ఉన్న బలిమహారాజును సందర్శించవలసిందిగా అభ్యర్థించారు. రాక్షసులకు అధిపతి అయిన బలిమహారాజు ముల్లోకములను జయించి ఉన్నందున ఆయనను వామనుడు యాచించి ఆ లోకంలో స్వాధీనం చేసుకోవాలని దేవతలు వామనుడికి విజ్ఞప్తి చేశారు. సరిగ్గా అదే సమయంలో కశ్యపుడు కూడా సిద్ధాశ్రమానికి రావటం సంభవించింది. ఆయన వామనుడిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి ఆయనను తనకు కుమారునిగా అవతరించవలసిందిగా ప్రార్థించాడు. అందుకు స్వామి అంగీకరించటం, దరిమిలా అతిథి కశ్యపులకు కుమారునిగా మరుగుజ్జు బ్రాహ్మణునిగా ఆయన అవతరించడం జరిగింది. అలా ఆయన బలి మహారాజు వద్దకు వెళ్ళి 3 అడుగుల నేలను యాచించే సాకుతో ఆయన రాజ్యమును స్వాధీనం చేసుకుని దేవకార్యమును నెరవేర్చాడు. తన ఆశ్రమమునకు వచ్చిన మీదట తక్షణమే విశ్వామిత్రుడు యజ్ఞదీక్షకు ఉపక్రమించాడు. రామలక్ష్మణులు ధనుర్ధారులై నిలిచి మారీచ సుబాహులు ఎప్పుడు వస్తారా అని కాపుగాచి ఉన్నారు. 6 రోజుల పాటు అహోరాత్రములో నిద్ర అనేది లేకుండా సోదరులిద్దరూ యజ్ఞవాటికను అప్రమత్తంగా సంరక్షిస్తూ వచ్చారు. కీలకమైన 6వ రాత్రి నాడు సోమరసమును పిండుతుండగా రానున్న రాక్షసుల రాకను సూచిస్తూ యజ్ఞజ్వాల భగ్గున మండుతూ పైకి లేచింది. వెనువెంటనే ఆకాశంలో భయానకమైన కేకలు వినిపించాయి. అంతటా ఆకస్మికంగా మారీచ సుబాహులు తమ అనుచరగణంతో ఊడిపడ్డారు. వస్తూనే యజ్ఞవాటికపై రక్తమాంసములు, మలమూత్రములు, చీము, ఇతర దుర్గంధ భూయిష్టమైన పదార్థములు కుమ్మరించడం మొదలుపెట్టారు. లక్ష్మణుడితో రాముడు, ఈ దుష్టరాక్షసుల్ని నా ఆయుధములతో లొంగదీస్తాను, కానీ మారీచుడు మరికొన్ని సంవత్సరాలు జీవించవలసి ఉన్నందున అతన్ని సంహరించను అని చెప్పాడు. రాముడు ఒక శక్తివంతమైన అస్త్రమును ప్రయోగించగా అది మారీచుడు రొమ్ముకు తాకి వాడిని 100 యోజనముల దూరాన సముద్ర మధ్యంలోకి విసిరేసింది. కానీ చంపలేదు. అంతటా రాముడు మరో శక్తివంతమైన బాణమును సంధించి వదలగా అది సుబాహుడు గుండెల్లోకి దిగబడి వాడు నేలకూలి మరణించాడు.
మరో అస్త్రమును అభిమంత్రించి వదిలి రాముడు తక్కిన రాక్షసులందరినీ పారద్రోలాడు. ఆ పైన ఆ ప్రాంతంలో తిరిగి శాంతి నెలకొంది. గతంలో సిద్ధాశ్రమంలో నివసిస్తూ ఉండిన ఋషులంతా స్వస్థానమునకు ఆనందంగా తిరిగి వచ్చి శ్రీరాముడు చేసిన అద్భుత కార్యమునకు అభినందన తెలిపారు. ఆ సాయంకాలానికి యజ్ఞకార్యం విజయవంతంగా పూర్తయింది. ఆ రాత్రి గడిపిన మీదట రాముడు ఋషులెదుటకు వచ్చి, ఓ పూజ్య బ్రాహ్మణులారా, రాక్షసులు చేస్తున్న ఆగడాల నుండి ఇప్పుడు ఈ ప్రాంతం విముక్తమైంది కదా. ఇంకా నేను మీకు ఏదైనా సేవ చేయగలిగి ఉంటే ఆజ్ఞాపించండి అని అడిగాడు. విశ్వామిత్రుని సూచన మేరకు ఋషులు రాముడితో, జనక మహారాజు చేస్తున్న ఒక మహాయజ్ఞంలో పాల్గొనడానికి మేము మిథిలా రాజ్యమునకు వెళ్ళబోతున్నాం. మీ సోదరులిద్దరూ కూడా మాతో రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. పూర్వం పరమశివుడు దేవతలకు బహుకరించినట్టు అద్భుతమైన ధనస్సు ఒకటి అక్కడ యజ్ఞవేదిక వద్ద ఉంచబడింది. అనంతర కాలంలో మిథిలను పాలించిన దేవవ్రత మహారాజుకు దేవతలు ఈ ధనస్సును బహుకరించారు. ఆ దివ్యధనస్సు అపరిమితమైన దృఢత్వం కలది కావటం వలన గొప్ప దేవతలకు కూడా దాన్ని వంచటం సాధ్యం కాదంటే ఇక మానవుల సంగతి చెప్పేదేముంది? చిరకాలంగా ఆ ధనస్సు మిథిలలో ఉంటూ వచ్చింది. అక్కడ దానికొక పీఠంపై గంధ పుష్పాది పూజా ద్రవ్యాలతో పూజిస్తూ ఉన్నారు అని సమాధానమిచ్చారు. ఋషులతో పాటు రావడానికి రాముడు అంగీకరించాడు. ఆ పైన జనక మహారాజు యజ్ఞమునకు కావలసిన సంభారములతో 100 రథాలతో ఒక మహాయాత్ర ప్రారంభమైంది. రోజంతా ప్రయాణించి వారు శోణానది తీరానికి చేరుకున్నారు. ఆ రాత్రి అక్కడే విడిది చేశారు. విశ్రాంతిగా కూర్చున్న సమయంలో రాముడు విశ్వామిత్రుని ఆ స్థలమునకు సంబంధించిన విశేష చరిత్ర ఏదైనా ఉంటే చెప్పమని అడిగాడు. అప్పుడు మహర్షి రాముడికి ఈ కింది కథను వివరించాడు. ఒకప్పుడు బ్రహ్మదేవుడికి స్వయంగా కుమారుడైన కుశుడనే మహర్షి ఉండేవాడు. కుశుడికి 4 క్షత్రియ కుమారులు ఉద్భవించి 4 నగరములను నిర్మించారు. వాటిలో ఒకటి శోణానది తీరానుంది. కుశుని కుమారుడైన కుశనాభుడికి ఘృతాచి అనే అప్సరస ద్వారా 100 మంది కుమార్తెలు కలిగారు. వారు పెరిగి పెద్దవారై అపురూప లావణ్యవతులైనారు. వారంతా నదీ తీరాన హాయిగా కలిసి ఆడుకుంటుండేవారు. ఒక రోజున వాయుదేవుడు ఆ యువతులను చూసి వారి అద్భుత సౌందర్యమునకు సమ్మోహితుడైనాడు. వారిని సమీపించి, ప్రియమైన రమణీమణులారా, మీరంతా నా భార్యలైనట్లయితే మీ అశాశ్వత మానవీయ సౌందర్యమును ఎప్పటికీ తాజాగా నిలిచి ఉండే స్వర్గలోక యవ్వనంగా మార్చివేస్తాను అన్నాడు వాయుదేవుడు.
ఆ యువతులకు వాయుదేవుడి పట్ల ఏమాత్రం ఆకర్షణ కలగకపోగా తాము అవమానించబడినట్లు భావించారు. మా భర్తలను మేమే ఎంపిక చేసుకోవటమనే ఆలోచన మాకెన్నడూ కలగదు. మా తండ్రి నిర్ణయాన్ని అనుసరించే మేము వివాహం చేసుకుంటాం. ఒక గొప్ప రాజర్షిపుత్రికలమైన మేము తలుచుకుంటే నీ అసభ్య ప్రవర్తనకు గాను నిన్ను శపించగల సమర్థులమే. కానీ మా తపస్సుల వలన ఆర్జించుకున్న పుణ్యఫలమును తగ్గించుకోవటం మాకిష్టం లేనందున నిన్ను శపించకుండా వదిలివేస్తున్నామని వారు సమాధానమిచ్చారు. సులభంగా అగ్రసవసుడయ్యే వాయుదేవుడు ఆ మాటలు విని ఉగ్రుడైనాడు. ప్రతీకారం కోసం 100 మంది యువతులతో లోనూ సూక్ష్మరూపంలో ప్రవేశించి తన మాంత్రిక శక్తితో వారి దేహ లక్షణములను అవలక్షణములుగా మార్చివేశాడు. ఆ యువతులంతా రోదిస్తూ తమ భవంతికి తిరిగి రాగా వారి గూని శరీరములు చూసి తండ్రి దిగ్భ్రాంతుడైనాడు. కుశనాభుని ప్రశ్నలకు సమాధానంగా అతని కుమార్తెలు జరిగిందంతా వివరించారు. వాయుదేవుని శపించకుండా నిగ్రహం ప్రదర్శించినందుకు తన కుమార్తెలను కుశనాభ మహారాజు అభినందించి వారి వివాహం జరిపించడం ఎలాగా అని ఆలోచనలో పడ్డాడు. మునుపు చులి అనే ఒక గొప్ప బ్రహ్మచారి తీవ్రమైన తపస్సాధనలకు పూనుకున్నాడు. అవివాహితైన ఒక గంధర్వ యువతి అతనికి ఒక దాసి వలె పరిచర్యలు చేస్తుండేది. కాలక్రమంలో ఆమె నిస్వార్థ సేవలకు చులి ప్రసన్నుడే ఏదైనా వరం కోరుకోమన్నాడు. ఆ యువతి తన కన్యత్వమునకు భంగం కలగకుండా ఒక మహిమోపేతుడైన తనయుణ్ణి ప్రసాదించమని ఋషిని ప్రార్థించింది. చులి అందుకు సరేననగా మహాతపోశక్తియుతుడైన బ్రహ్మదత్తుడైన మానసపుత్రుడు ఆవిర్భవించాడు. అనంతర కాలంలో బ్రహ్మదత్తుడు రాజే పరిపాలన చేయసాగాడు. ఆ బ్రహ్మదత్తుడే తన కుమార్తెలకు తగిన వరుడని కుశనాభుడు నిశ్చయించాడు. అలా కుశనాభుడి భవనముకు ఆహ్వానించబడ్డ బ్రహ్మదత్తుడు ఆ 100 మంది యువతులను స్వీకరించాడు. వివాహ మహోత్సవంలో ఒక్కొక్కరిని అతడు పాణిగ్రహణం చేసినంతనే వారి కురూపములు అదృశ్యమై ప్రతి యువతి తన సహజ సౌందర్యాన్ని తిరిగి పొందింది. ఆ పైన విశ్వామిత్రుడు కుశనాభుడికి కుమారులు లేనందున అందుకోసం ఒక యజ్ఞం చేశాడు. ఫలితంగా తర్వాత కుశనాభుడికి గాధి జన్మించాడు. ఆ గాధి రాజు యొక్క కుమారుణ్ణి నేనే అని వివరించి కథ ముగించాడు. మరునాడు ఉదయం వారంతా తిరిగి ప్రయాణం కొనసాగించి చీకటి పడే సమయానికి గంగా తీరం చేరుకున్నారు. ఆ రాత్రి వారక్కడ విశ్రమించగా గంగానది చరిత్ర చెప్పమని రాముడు విశ్వామిత్రుని ప్రార్థించగా విశ్వామిత్రుడు ఆ కథ ఇలా చెప్పుకొచ్చాడు.
హిమాలయముల అధిష్టాన దైవమైన హిమవంతుడికి మేరు పర్వత రాజపుత్రి అయిన మేన ద్వారా గంగా, ఉమా అనే ఇద్దరు పుత్రికలు కలిగారు. ఒకప్పుడు బ్రహ్మదేవుడు హిమవంతుడి దగ్గరికి వచ్చి ఈ విశ్వం యొక్క భావి శ్రేయస్సు నిమిత్తం గంగను దేవతలకు దత్తం చేయవలసిందిగా అభ్యర్థించాడు. అందుకు హిమవంతుడు వెంటనే సమ్మతించాడు. తరువాత తన కుమార్తె ఉమ ఘోర తపస్సు చేస్తూ పరమశివుని గురించి నిరంతరం ధ్యానిస్తూ ఉన్నందున ఆమెను శివుడికే కట్టబెట్టాడు. ఉమను చేపట్టింది మొదలు పరమశివుడు ఆమెతో నిరంతరం శృంగార అనుభవంతో తేలియాడడం మొదలుపెట్టాడు. అయితే అలా పరస్పరాలింగనంలో 100 దివ్య సంవత్సరాలు గడిచినప్పటికీ వారి సంయోగ ఫలితంగా సంతానం కలగడం మాత్రం జరగలేదు. ఆ సమయంలో దేవతలంతా పరమశివుని సమీపించి, మహాదేవా, నీ శృంగార కార్యకలాపములు ఆపవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే నీకు జన్మించే శిశువు ఈ విశ్వం భరించలేనంత శక్తివంతుడవుతాడని మా భయం. నీవు నిగ్రహించుకొని తపోచారణములు ఆచరించాలని మేము సవినయంగా ప్రార్థిస్తున్నాం అన్నారు. అందుకు పరమశివుడు, వాస్తవమునకు నా హృదయం ఆత్మసాక్షాత్కార సాధన వైపే మొగ్గు చూపుచున్నందున మీ ప్రతిపాదనను నేను సమ్మతిస్తున్నాను. కానీ నా వీర్య శక్తి ఇప్పటికే నా హృదయస్థానం నుండి పట్టు తప్పినందున అది ఎక్కడనో స్వీకరించకబడక తప్పదు అని సమాధానమిచ్చాడు. అందుకు దేవతలు, ఎంతటి భారాన్నైనా భరించగల భూమి నీ బీజమును స్వీకరించుగాక అని సూచించారు. అంతట పరమశివుడు మహాశక్తివంతమైన తన వీర్యశక్తిని విడుదల చేయగా అది ప్రవహించి సమస్త భూతములను ఆక్రమించింది. ఇది చూసిన దేవతలు భూమి బద్దలవుతుందేమో అని భయపడ్డారు. అలా సర్వమును ఆక్రమిస్తున్న పరమశివుని వీర్యశక్తిని ధరించవలసిందిగా వారు అగ్నిదేవుణ్ణి, వాయుదేవుణ్ణి ప్రార్థించసాగారు. దేవతల ప్రార్థన అనుసరించి వాయుదేవుని సహకారంతో అగ్ని ఆ వీర్యశక్తిని ధరించబూనుకున్నాడు. అగ్నిదేవుని స్పర్శ తగలగానే మహాదేవుని వీర్యశక్తిలో కొంత భాగం ఒక ధవళ పర్వతంగా మారి అందులోనే కొంత తెల్లని రెల్లుగడ్డితో నిండిన ప్రకాశవంతమైన పొదగా రూపొందింది. తక్కిన వీర్యశక్తి యథాతథంగా ఉండగా అగ్నిదేవుడు దాన్నంతటినీ తనలో ధరించాడు. గొప్ప ఉపద్రవం నుండి భూమండలం రక్షించబడినందుకు దేవతలు ఎంతగానో సంతోషించారు. కృతజ్ఞత నిండిన హృదయములతో వారు పరమశివుణ్ణి, ఆయన పత్నిని పూజించడానికి వెళ్ళారు. కానీ ఉమాదేవి మాత్రం తాము సంయోగానందంలో తన్మయులై ఉండగా అంతరాయం కలిగించినందుకు దేవతలపై మండిపడింది.
తన ఎదుట ఉన్న దేవతలను చూస్తూ, మీ భార్యలందరూ వంజస్త్రీలవుదురుగాక, భూమి కూడా సంతానరహిత కావడం మాత్రమే కాక ఎగుడు దిగుళ్లతో కూడిన ఉపరితలం కలదై అసంఖ్యాకులైన రాజులచో పాలించబడునుగాక అని ఉమాదేవి శపించింది. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరుడు తపస్సాధన సాగించడానికి ఉత్తర దిక్కునున్న హిమాలయాలకు వెళ్ళారు. కొంతకాలం తర్వాత రాక్షసులు తమను వేధిస్తుండగా దేవతలు అజేయుడైన సేనాధిపతిని పొందడానికై బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళారు. దేవతల అభ్యర్థనకు సమాధానంగా బ్రహ్మదేవుడు, పార్వతి శాపం కారణంగా సేనాధిపతి కాగల పుత్రుణ్ణి మీరెవరూ ఉత్పన్నం చెయ్యలేరు. అందువలన పరమశివుని వీర్యశక్తిని అగ్నిదేవుడు గంగా గర్భంలో ఉంచాలని నా సూచన. అలా చేస్తే గొప్ప వీరుడైన పుత్రుడు కలుగుతాడు అని సూచించాడు. అటు పిమ్మట దేవతలు అగ్నిదేవుని సమీపించి బ్రహ్మదేవుని ఆదేశమును తెలియపరిచారు. ఇది విన్న అగ్నిదేవుడు దేవనది అయిన మందాకిని గంగను సమీపించి తాను చాలా కాలంగా ధరించి ఉన్న పరమశివుని వీర్యమును స్వీకరించమని ఆమెను కోరాడు. గంగాదేవి ఆ ప్రతిపాదనకు సమ్మతించింది. ఆమె అపురూప సౌందర్యవతిగా రూపుదాల్చి అగ్నిదేవి వలన గర్భాన్ని పొందింది. కానీ మహాతేజవంతమైన పరమశివుని వీర్యమును ధరించిన వెంటనే తీవ్రమైన దుర్భరమైన వేదన పొందింది. విపరీతమైన ఆందోళనతో, ఈ పరమశివుని వీర్యశక్తి నా గర్భంలో ఇంక భరించలేను, ఇది భరించరాని మంటగా ఉంది అని అగ్నితో చెప్పింది. అప్పుడు అగ్ని గంగతో ఆ వీర్యశక్తిని హిమాలయంలోని ఒకానొక ప్రదేశంలో విడవమని చెప్పగా ఆమె హడావిడిగా అక్కడికి వెళ్ళింది. అలా గంగాదేవి యొక్క దేహ స్పర్శతో స్వర్ణకాంతులైన తేజస్సును సంతరించుకున్న శివ వీర్యశక్తి ధవళపర్వతం మీద తెల్లని రొల్లు పదల్లో పడింది. అలా ఒక అద్భుతమైన శిశువు ఆవిర్భవించాడు. వీర్యశక్తిలోని ఇతర భాగములు భూమిపై పడ్డ చోట్ల అది బంగారు వెండి గనులుగా మారింది. నిజానికి పరమశివుని వీర్యం యొక్క ప్రచండ శక్తి కారణంగానే సుదూర ప్రాంతంలో రాగి గనులు, ఇనుప గనులు ఏర్పడడం జరిగింది. ఆ శిశువు జన్మించగానే అతన్ని పోషించడానికే దేవతలు కృత్తికలనబడే ఆరుగురు దేవ వనితల్ని తీసుకొచ్చారు. ఆ శిశువు వారి బిడ్డగానే గుర్తింపు పొందుతాడని ఆ స్త్రీలకు దేవతలు హామీ ఇచ్చారు. ఆ కారణంగానే ఆ శిశువు కార్తికేయుడని పేరు పొందాడు. గంగాగర్భం నుంచి పడినందున ఆ బాలుడికి స్కందుడు అనే పేరు కూడా కలిగింది.
తన ఎదురుగా ఆరుగురు తల్లులను చూసిన శిశువు వారందరి చెన్నుపాలు తాగడానికే ఆరు ముఖములు ధరించాడు. స్కందుడు ఎంత శక్తిమంతుడంటే అతడు ఒక్కరోజు వయసు గలవానిగా ఉన్నప్పుడే దేవతల సేనాధిపతిగా ఎందరో భయంకర రాక్షసులను సంహరించాడు. ఆ పైన విశ్వామిత్రుడు ప్రాచీన కాలంలో అయోధ్యను రాజధానిగా చేసుకుని ప్రపంచంను పాలించిన సగర చక్రవర్తి కథను శ్రీరాముడికి వివరించాడు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ శరణం మమ. జై శ్రీరామ్, జై జై హనుమాన్.